వెల్కమ్ టు ప్రగతి న్యూస్ తన ఆదాయంలో పది శాతం పేదలకు ఇస్తానన్న పంత్ టీమిండియా స్టార్ క్రికెటర్ రిషబ్ పంత్ దాతృత్వాన్ని చాటుకున్నాడు తనకు యాడ్స్ ద్వారా వచ్చే ఆదాయంలో పది శాతం పేదలకు ఆర్థిక సాయం అందించనున్నట్లు ప్రకటించాడు ఈ మేరకు పంత్ ఎక్స్ ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశాడు కఠిన సమయాల్లో ఎలా ధైర్యంగా ఉండాలో తనకు ఎదురైన అనుభవాల ద్వారా నేర్చుకున్నట్లు తెలిపాడు క్రికెట్ తనకు అన్ని ఇచ్చిందని తెలిపాడు एवरीथिंग आई हैव इज बिकॉज ब्रिकेट एंड लर्न फ्रॉम आई एम फॉर्चुनेट एंड ग्रेटफुल टू बी इनिशन एंड ईवन मोर फुलटिट्यूड पोस्ट माइ एक्ट एट दस बैक थैंक्स टू योर लव ब्लेसिंग एंड सपोर्ट वायव लर्न इन लाइफ इज टू ने अब मेरी कोशिश है कि आई कैन ब्रिंग मोर स्माइल्स टू दीपल जैसे कि मैं अपने गेम से करने की कोशिश करता हूँ I've been thinking a lot about giving back, and what better time than now? Going forward, I'm dedicating 10% of my commercial income towards the Pant Foundation. The RBF is a project very dear to me, and details of the cause are close to my heart. It will be announced in next couple of months. I'm very excited and can't wait to get started and share more details with you all. Thank you for your love and support. మెగా ఫ్యాషన్ కుమ్మరి వీధి గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడ లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుషా ఫ్యాషన్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుషా ఫ్యాషన్స్ ఇచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష నేషనల్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్